Adugaduguna Dandalayyo, Adugaduguna Dandalayyo, Yedukondala Venkataswamy. Adugaduguna Dandalayyo, Yedukondala Venkataswamy. గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. గోవిందనామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. Adugaduguna Dandalayyo Yedukondala Venkataswamy. గొడ్డు గోదా తోలుకొని అత్తారింటి కాడ అప్పజెప్పి, గొడ్డు గోదా తోలుకొని అత్తారింటి కాడ అప్పజెప్పి, మూటాముల్లి ఎత్తుకొని బిడ్డ పాపల సంకబెట్టి, మూటాముల్లి ఎత్తుకొని బిడ్డ పాపల సంకబెట్టి, గోవిందనామాలు చెప్పుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. Adugaduguna Dandalayyo Yedukondala Venkataswamy. తెలిసి తెలియని మూఢులమయ్యా తప్పులు ఎంచక తిరుమల స్వామి. తెలిసి తెలియని మూఢులమయ్యా తప్పులు ఎంచకు తిరుమల స్వామి. కోటి కోనల కోనేటిలో నా స్నానాలు చేసేము, కోటి కోనల కోనేటిలో నా స్నానాలు చేసేము, మొక్కులు తీర్చేము. వరాహస్వామికి మొక్కుకొని నిన్ను చూడవచ్చేము, వరాహస్వామిని మొక్కుకొని నిన్ను చూడవచ్చేము. గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవిందనామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము.
పూలంగి సేవంట, పుష్పయాగమంట, డోలోత్సవాలంట, బ్రహ్మోత్సవాలంట, సహస్ర దీపాలంకరణంట. పూలంగి సేవంట, పుష్పయాగమంట, డోలోత్సవాలంట, బ్రహ్మోత్సవాలంట, సహస్ర దీపాలంకరణంట. బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ సామి, బంగారు శిఖరాల గుడిలోన కొలువున్న ఓ సామి, కోటి కోటి దండాలయ్యా కోరిన కోర్కెలు తీర్చే సామి. కోటి కోటి దండాలయ్యా కోరిన కోర్కెలు తీర్చే సామి. Adugaduguna Dandalayyo ఏడు కొండల వెంకటస్వామి. గోవింద నామాలు చెప్పుకుంటూ గోవింద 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 నామాలు చెప్పుకుంటూ గోవింద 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 నామాలు చెప్పుకుంటూ కాలినడకన కొండకు వచ్చేము. Adugaduguna Dandalayyo ఏడు కొండల వెంకటస్వామి. గోవింద నామాలు చెప్పుకుంటూ గోవింద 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 గోవింద.